వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే రోజా న్యాయ పోరాటం స్టార్ట్ చేశారు. మహిళా పార్లమెంటేరియన్ సదస్సుని చంద్రబాబు సర్కారు ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో అంగరంగ వైభవంగా నిర్వహించామని చెప్పుకుంటున్న ఆ వేడుకకి ఎమ్మెల్యే రోజాని ఆహ్వానించి అవమానించిన విషయం విదితమే. ప్రభుత్వ ఇన్విటేషన్ మేరకే ఆ సదస్సుకి వెళ్లాలనుకున్న రోజాని మార్గమధ్యంలోనే పోలీసులు అడ్డుకున్నారు. సోషల్ మీడియాలో ఆమె చేసిన వ్యాఖ్యలు కారణంగా అంటూ పోలీస్ బాస్ రోజాను అరెస్టుపై వివరణ ఇచ్చిన రోజా విషయంలో పోలీసుల తీరు అప్పట్లో వివాదాస్పదమైంది. మహిళా సదస్సుకు ఓ మహిళా ఎమ్మెల్యేని, అందున ప్రభుత్వం నుంచి ఇన్విటేషన్ అందుకున్న ప్రజాప్రతినిధి రానివ్వకపోవడంపై విమర్శలు వెల్లువెత్తాయి. తాజాగా ఈ వ్యవహారంపై రోజా తన హక్కుల్ని హరించారంటూ పోలీసులను ఆశ్రయించింది. న్యాయ పోరాటం కొనసాగుతుందని, ఈ విషయంలో తాను ఎక్కడిదాకైనా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పుకొచ్చారు. ఏ ఇంటెలిజెంట్ హెచ్చరికల మేరకు తనను అరెస్టు చేశారో పోలీసులు సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు ఆమె. ట్రాక్ రికార్డు పేరుతో తనపై దుష్ప్రచారం చేస్తున్నారన్న రోజా ఇంటికి పిలిచి తనెవరిని కాల్చి చంపలేదే, ఇంట్లో బాంబు పేలి ఎవరిని బలి తీసుకోలేదే, మహిళా ప్రజాప్రతినిధి దాడులకు తెగబడలేదే, మరో మహిళా ప్రజాప్రతినిధి వేధింపులకు గురి చేయలేదే అని tdp నేతలకున్న చెత్త ట్రాక్ రికార్డును తనకు లేనప్పుడు తనెందుకు అరెస్టు చేశారని మండిపడ్డారు రోజా. రోజా వర్షన్ క్లియర్గానే ఉంది. ఆమె వస్తే మహిళా పార్లమెంటేరియన్ సదస్సులో తన పరువు పోతుందన్న చంద్రబాబు పిరికితనం ఇంకా క్లియర్గా ఉంది. అయితే రోజా న్యాయ పోరాటం వల్ల ఉపయోగం ఏంటంట? అసెంబ్లీలో ఏడాది పాటు సస్పెన్షన్ గురైన రోజా న్యాయ పోరాటం చేశారు. కానీ ఆమె ఏం సాధించలేదు. ఇప్పుడు రోజా చంద్రబాబు సర్కార్పై మరోమారు న్యాయ పోరాటం చేస్తానన్న ఉపయోగం ఉండకపోవచ్చు. ఎందుకంటే ఇది చంద్రబాబు అకౌంటే.